అంబేద్కర్ గారు మేధావి, ఓకే, అనేక పుస్తకాలు చదివిండు, వివక్షకు గురైండు. సో ఆయనకు ఫస్ట్ క్రెడిట్ ఇవ్వాల్సింది వివక్ష పోవడానికి. ఇలా ఎస్సీ ఎస్టీలు ఈ చట్టసభల్లో ఉన్నారు కానీ, ఏమన్నా ఊరికి దూరంగా ఉండకుండా ఉన్నారు కానీ, లేకపోతే ఇవాళ ఏమాత్రం ఆ 1-2% ఏదైనా అనుభవిస్తున్నారు అంటే అందులో వేరే వేరే వాళ్ళు యొక్క మన పూలే గారు వాళ్ళు కొట్లాడినప్పటికీ ఇంకా అగ్రెసివ్గా కొట్లాడి దళితులకి ఇవాళ ఎస్సీ ఎస్టీలకి ఇవాళ ఏమన్నా ఫలితాలు వచ్చేటట్టు చేసింది ఎస్ డెఫినెట్లీ అంబేద్కర్ గారు. వివక్ష మొత్తానికి పోకున్నా ఎంతో కొంత ఒక పబ్లిక్ లో వచ్చి అంటే వాళ్ళ లోపల చైతన్యం తెచ్చి ఇది తప్పు జరుగుతుంది అని ఒక అంటే వివక్ష పోవడానికి ఎస్సీ ఎస్టీలకు దళితులకి వివక్ష పోవడంలో కీలక పాత్ర పోషించింది. ఆ విధంగా చట్టాలు చేసేలాగా కొట్లాడి చేయించింది డాక్టర్ అంబేద్కర్ గారు. We should appreciate him for that, first thing. రెండోది, ఆయన రచించిన పుస్తకాలు కానీ, ఆయన చేసినటువంటి ఆయన యొక్క ఐడియాలజీ కానీ, ఆయన సొంత ఆలోచనలు కానీ, అవన్నిటి ద్వారా మనం డైరెక్ట్గా ఇండైరెక్ట్ లబ్ధి చేకూరుతుంది ఇప్పటికీ. రెండోది, ఆయన సొంత సొంత ఆలోచనలు కూడా చాలా వరకు రాజ్యాంగంలో పొందుపరచబడ్డాయి అందరి ఆమోదయోగ్యంతో. రెండోది, కాబట్టి ఆ ఆలోచన వల్ల లబ్ధి చేకూరుతుంది కాబట్టి వాటి ఫలితాలు మనం అందరూ అనుభవిస్తున్నాం. కాబట్టి రాజ్యాంగంలో అనేక చట్టాలకి వివక్ష పోవడానికి ఉండాల్సిన చట్టాలకి కావాల్సినటువంటి మూలాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ వివక్ష పోయే చట్టాలకి మూలకారకుడు డాక్టర్ అంబేద్కర్ గారు. So we should appreciate him for that. Okay, తర్వాత ఏది అంబేద్కర్ గారు ఇంకోటి ఏంటంటే రాజ్యాంగం రచించడానికి పెద్ద కమిటీలు సబ్ కమిటీలు వేసినప్పటికీ ఆ మెయిన్ కమిటీలో 11 మంది ఉండి పనిచేయాల్సింది. కానీ వాళ్ళకి వేరు వేరు కారణాల చేత వాళ్ళు పూర్తిగా డెడికేటెడ్గా చేయలేదు. ఆయన ఒక ఇంకో మేధావి ఉండే, ఆయన పేరుని మర్చిపోయినా, ఏదో ఎంఎన్ రాయ్, ఏదో ఎంఎన్ రాయ్ కాదు వేరే ఏదో ఉంది, ఆయన పేరుని మర్చిపోయినా. సో ఆయన అడ్వైజర్గా ఉన్నాడు. ఆయన ఇనీషియల్గా రాసే ప్రయత్నం చేసిండు. నెహ్రూ గారు పీఠిక రాసిండ్రు. కానీ 90% of the work, the core work, అందరితో ఒక ప్రాజెక్ట్ లీడర్ ఉండి ఎట్లయితే అందరితో పనిచేయిస్తాడో ఆ సబ్ కమిటీలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ద్వారా పనిచేయించి ఒక 2.5 years to 3 years లోపల మనకి రాజ్యాంగాన్ని ఇది మనకి అమలు లోపుకి వచ్చేటట్టు చేసి 1947 నుంచి 50 మధ్యలో, 50 నుంచి 52లో ఎన్నికలై ఒక ప్రజాస్వామిక దేశంగా రిపబ్లిక్ ఆఫ్ ఇండియా. అంతకుముందు స్వతంత్రం వచ్చినప్పుడు డొమినియన్ స్టేటస్ ఉండే. సో డొమినియన్ స్టేటస్ నుంచి ఇండిపెండెన్స్ వచ్చింది. కానీ రిపబ్లిక్ అంటే ఇంకా పూర్తి కంట్రోల్ మనం చేయలేదు, పూర్తి పరిపాలన మనం చేయలేదు. ఇంకా కొన్ని శాఖలు బ్రిటిష్ చేతిలో ఉండే. ఏది మనకి రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అయ్యేదాకా అంటే 1950 దాకా, 1947 నుంచి 50 మధ్యలో ట్రాన్సిషన్ జరిగింది, రాజ్యాంగం అమలు లేదు కాబట్టి. అంటే ఇంకా బ్రిటిష్ వాడి చేతిలోనే ఉండే ముఖ్యమైన శాఖలన్నీ. సో కాబట్టి 1950లో ఎప్పుడైతే రాజ్యాంగం అమలైందో అప్పటి నుంచి మనం రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అంటాం. అంటే అర్థమైంది. సో 100% మన చేతిలో పరిపాలన వచ్చింది.
బ్రిటిష్ వాడి ఊసు వాసన, బ్రిటిష్ వాడి చట్టాలు అన్ని మనకు సంబంధం లేదు. కానీ 50 కంటే ముందు రాజ్యాంగం అమలు కాకముందు ఆ బ్రిటిష్ వాడి చట్టాలని మనం పాటించాల్సి వచ్చింది. అందుకే మనం రెండు సెలబ్రేట్ చేసుకుంటాం. ఒకటి ఇండిపెండెన్స్ డే, అంటే సగమన్నా వాడు వెళ్ళిపోయింది కాబట్టి అది ఇండిపెండెన్స్ డే. బ్రిటిష్ వాడిని ఫిజికల్గా వాడు వెళ్ళిపోయింది కాబట్టి అది ఇండిపెండెన్స్ డే, ఇది 1947 15 ఆగస్టు. అందులో 50 జనవరి 26 the real Independence Day or the Republic Day, గణతంత్ర దినోత్సవం. బ్రిటిష్ వాడి ఊసు జాడ వాని చట్టాలు అన్ని తీసి పారదొబ్బిన. సో ఆ విధంగా నేను ఏం చెప్పదలుచుకున్నా ఇక్కడ సారాంశం అంటే, ఇదే పాకిస్తాన్, అదే మనతో పాటు స్వతంత్ర పాకిస్తాన్కి రాజ్యాంగం రాసుకోవడానికి 30 ఏళ్ళు పట్టింది, కానీ మనకి 3 ఏళ్ళలో అయింది. సో ఇప్పుడు దానికి మూల కారణం ఎవరు? డెఫినెట్లీ డాక్టర్ Baba Saheb Ambedkar. ఆయనకి ఇచ్చినటువంటి టాస్క్ని సమర్థవంతంగా నిర్వహించి 3 ఏళ్లలో మనకి రాజ్యాంగాన్ని చేతులకు, అంత పెద్ద task, it's not a small thing. 60 దేశాల రాజ్యాంగాన్ని చదవాలి. మన రాజ్యాంగాన్ని మనం చదువుకోవడానికి మనకు అర్థం కావడానికి మనకు అది అర్థమై సావదు. అట్లాంటిది 60 దేశాల రాజ్యాంగాలు చదివి, అప్పుడు ఉన్న భారతదేశ చట్టాలు చదివి, అవన్నిటిని పుస్తకం లెక్క రాసి, మళ్ళీ వాటిని అన్నిటినీ ఆ యొక్క రాజ్యాంగ పరిషత్తు లేదంటే కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ దానికి వివరించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళందరితోటి అప్రూవల్ తీసుకొని దాన్ని చట్టం చేయడం, రాటిఫై చేయడం, చట్టం చేయడం. సో ఆ విధంగా 3 ఏళ్లలో అంత అత్యంత పెద్ద లార్జెస్ట్ డెమోక్రసీ, అంటే అతిపెద్ద ప్రజాస్వామిక దేశానికి కావాల్సినటువంటి అనేక చట్టాలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని రూపకల్పనలో రచించడంలో కీలక పాత్ర పోషించినటువంటి, దాని డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా పనిచేసినటువంటి డాక్టర్ Baba Saheb Ambedkar గారికి 99% ఆఫ్ the credit రాజ్యాంగం రచించిన బాధ్యతలో క్రెడిట్ పోతుంది. So we should appreciate for that. అందుకే డాక్టర్ Baba Saheb Ambedkar గారిని భారత రాజ్యాంగ నిర్మాతగా మనం కొలుస్తాము. సో రాజ్యాంగ రిలేటెడ్ ఎప్పుడు వచ్చినా మనము అంబేద్కర్ గారికి ఆ విధంగా గౌరవం ఇస్తాం. సో అది డాక్టర్ Baba Saheb Ambedkar గారి యొక్క కాంట్రిబ్యూషన్. అంబేద్కర్ గారికి యొక్క congress party కి కొన్ని విషయాల్లో విభేదాలు ఉన్నమాట వాస్తవం. ఆయన ఆలోచనలు, ఎస్ ఆయన మేధావి అన్ని ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో అంబేద్కర్ గారి ఆలోచన ఏంటంటే the change has to come, అన్ని ఇట్లా ఇంప్లిమెంట్ ఇట్లా అయిపోవాలి, అట్లా సాధ్యం కాదు. గాంధీ గారు కూడా యొక్క ఏది అంబేద్కర్ గారు ఎట్లా చేసిండ్రో అట్లా చేసే ప్రయత్నం చేసిర్రు. కొన్ని ఒక 4 ఇయర్స్ యొక్క ఏది ఆయన స్వతంత్ర ఉద్యమాన్ని పక్కకు పెట్టిండు. పక్కకు పెట్టి ఈ యొక్క దళితులకి హరిజన్ అని పేరు పెట్టిండి గాంధీ గారు. ఆ విధంగా మేం చేసే పని మీరు చేయండి అని చెప్పి ఆయన రోడ్లు ఊడ్చడం స్టార్ట్ చేసిండు. సో అట్లా ప్రయత్నం చేస్తే ఏమైంది, అప్పుడు మెజారిటీ ఉన్నటువంటి హిందువులు, హిందూ సమాజం అంటే బ్రాహ్మణులు ఇంకెవరైనా ఎవరైతే ఉన్నారో, మేము నువ్వు అట్లా చేస్తే నీ స్వతంత్ర ఉద్యమానికి కూడా మేము మద్దతు ఇవ్వమన్నారు.
సో కాబట్టి ఆయనకు స్వతంత్ర ఉద్యమమే ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి దేశంలోకి బ్రిటిష్ అని ఎల్లగొట్టాలనే ఇది ఉంది కాబట్టి సో ఆయన రెండు దిక్కులో నలిగిపోయిండు. అంబేద్కర్ గారేమో ఏది ఇన్స్టెంట్గా మార్పు రావాలంటాడు, సమాజంలోనేమో ఆ యొక్క ఇప్పుడున్న BJP ఆర్ఎస్ సంబంధించిన బ్రాహ్మణులేమో కానియరు. సో ఆయన రెండు దిక్కులో నలిగిపోయిండు గాంధీ గారు. అర్థమైందా? సో అయినప్పటికీ అంబేద్కర్ గారు చెప్పినటువంటి అన్ని ఒప్పుకొని అవి వాటిని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసిండు. congress party ఉంది కాబట్టే అంబేద్కర్ గారిని ఆయన కాంగ్రెస్తో ఐడియాలజీతో విభేదించినప్పటికీ ఆయన పిలుచుకొచ్చి మళ్ళా ఈ యొక్క రాజ్యాంగ పరిషత్లో మెంబర్ చేసి, ఆ తర్వాత డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ చేసి, సో ఏర్పడినటువంటి మొత్తం మంత్రులలో అందులో 5గురు కాంగ్రెస్ని బద్ద వ్యతిరేకించిన వాళ్ళు. ఈ BJP, ఇప్పుడు BJP ఉంది కదా భారతీయ జనతా పార్టీ, దాని మూల సంస్థ లేనిది BJP కంటే ముందున్న దాని పేరు భారతీయ జనతా పార్టీ. జనతా పార్టీ కంటే ముందున్న పేరేంది? భారతీయ జనసంఘ్. ఎవరు స్థాపించారు దాన్ని? ఆ బ్రాహ్మణుడైనటువంటి బెంగాల్కి చెందినటువంటి సో ఆ shamprasad mukhaji BJP సంబంధించిన ఆయన కూడా నేను ఒక కార్మిక శాఖ మంత్రి చేశారు. ఎందుకంటే దేశాన్ని ఇంకా ముక్కలు చేసుకోవాలని ఇంటెన్షన్ లేదు. ఆ రెండు ముక్కలు పోయినాయనే బాధపడ్డాం. ఇది ఇప్పుడున్న బంగ్లాదేశ్, ఈస్ట్ పాకిస్తాన్, ఇప్పుడున్న పాకిస్తాన్ లేదంటే వెస్ట్ పాకిస్తాన్. కాబట్టి ఇంకా ముక్కలు చేసుకోవాలి దేశాన్ని లేదు కాబట్టి అందుకని మనం ఏం చేసినాం, యొక్క ఇక అందరినీ కలుపుకొని పోయినాం. అర్థమైందా? సో ఆ క్రమంలో అయితే ఇక అంబేద్కర్ గారు ఏది ఓడగొట్టిర్రు అంటున్నాను, వేరే పార్టీల ద్వారా పోటీ చేసిండు. congress అప్పుడు ఉన్నాయి 2-3 పార్టీలే కదా. సో కాబట్టి ఆయన స్వతంత్ర ఇండిపెండెంట్ పార్టీ ఏదో లేబర్ పార్టీ ఏదో ఉండే. సో ఆ పార్టీల మీద పోటీ చేసిండు. ఎస్, ఆయన వేరే పార్టీ మీద పోటీ చేసినప్పుడు డెఫినెట్లీ ప్రజలు ఆ congress ఎందుకు ఓడగొట్టినట్టు? ఆయన వేరే పార్టీ మీద పోటీ చేసిండు, congress అభ్యర్థి వేరే ఆయన, సో ఆయన పోటీ చేసిండు. ఎవరు ఓడగొట్టిర్రు? ప్రజలు ఓడగొట్టిర్రు. ఎందుకంటే అప్పుడు దేశమంతా ఉన్నది కాంగ్రెసే. అర్థమైందా? ఇది హిందూ మహాసభ, సావర్కర్ పెట్టిన హిందూ మహాసభ వాళ్ళని కూడా ఓడగొట్టిర్రు. 11 ఈ యొక్క బ్రిటిష్ వాని కింద 11 ప్రావిన్సులు ఉంటే 8 కాంగ్రెస్ గెలిచింది. అంబేద్కర్ గారిని ఎవరు ఓడగొట్టిర్రు? ప్రజలు ఓడగొట్టిర్రు, congress కాదు. అర్థమైందా? సో ఆయన ఎందుకంటే ఆయన congress ఐడియాలజీని విభేదించేవాడు. ఆయనకి ఇన్స్టెంట్ కావాలని ఉండేది, ఇన్స్టెంట్ సాధ్యం కాకపోతుండే, అప్పుడు సాధ్యం కాలేదు కూడా. ఆయన ఎంత కొట్లాడినా ఆ ఇన్స్టెంట్ కాలేదు. ఇప్పుడు వాటి ఫలితాలు అనుభవిస్తున్నాం కాబట్టి. కానీ 70 ఏళ్ళు పట్టింది ఆ మార్పు, సమాజంలో మార్పు రావడానికి. సో కాబట్టి అంబేద్కర్ గారిని అప్పుడున్న ప్రజలు ఓడగొట్టారు కానీ congress ఓడగొట్టలేదు. అయినప్పటికీ ఆయన మేధావి, ఆయన తెలివితేటలు గుర్తించి congress ప్రభుత్వం ఆయనని దేశ విభజన జరిగిన తర్వాత congress ప్రభుత్వం ఆయనని మళ్ళీ తీసుకొచ్చి ఆ రాజ్యాంగ పరిషత్లో మెంబర్ కాంగ్రెసే పంపించింది. అప్పుడు ఎందుకంటే ఈ యొక్క ప్రావిన్స్లో ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళ ఈ వీళ్ళని ఎన్నుకుంటున్నారు అన్నట్టు ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో డైరెక్ట్ ప్రజలు ఎన్నుకోరు. కాబట్టి మళ్ళీ కాంగ్రెసే అంబేద్కర్ గారిని ఆయన ఓడిపోయినప్పటికీ ఆయన తీసుకొని వచ్చి మళ్ళీ congress గెలిపించి ఆ యొక్క రాజ్యాంగ పరిషత్కు పంపించింది. పంపించి ఆ విధంగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ చేసి ఆ తర్వాత మనకు ఈ యొక్క రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయినాక ఆయన న్యాయశాఖ చేసింది. ఎవరు చేశారు? congress party చేసింది.
ఎస్, ఆయన విభేదించి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిండు, ప్రజలు ఓడగొట్టారు, congress ఓడగొట్టలేదు.